పంచాయతీ కార్యాలయాల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు అందక ఇబ్బందులు పడుతున్నారని ఏపీ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు ఆరోపించారు. కార్మికుల సమస్యలపై స్పందించాలని డిపిఓకు వినతి పత్రాన్ని సమర్పించి కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కార్మికుల సమస్యలు, పంచాయతీల్లో రాజకీయ జోక్యంపై ఆయన పలు విమర్శలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు కార్మికులు కూడా పాల్గొన్నారు.
సమస్యలను ఇవ్వాలి.
పరిష్కరించాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రద్దు చేయాలి టెండర్ ప్రక్రియను.
ఇవ్వాలి. రద్దు చేయాలి.
రద్దు. పారిశుద్ధ్య పనిచేస్తున్న పంచాయతీ వర్కర్స్ జీవితం అగమ్య గచ అగమ్య గోచరంగా తయారవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే కొద్దిపాటి వేతనాలు ఇప్పటికీ మూడు నుంచి తొమ్మిది నెలల పాటు పెండింగ్లో ఉన్నాయి. గ్రీన్ అంబాసిడర్లకి ఆరు వేల రూపాయలు వేతనం ఇస్తున్నారు. ఈ నెల జూన్ ఇరవయో తేదీన పంచాయతీ కమిషన్ ఆఫీసు నుంచి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి జీవో వచ్చినప్పటికి కూడా ఏ ఈవో కూడా వాళ్ళకి అక్కడ అమలు చే అమలు చేయటం లేదు. అట్టనే ఎప్పుడో ఏప్రిల్ చివరి నాటికి టెండర్ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉన్నా ఇప్పటికే టెండర్ ప్రక్రియ పూర్తి కాలేదు. దీంతో కొద్దిపాటి పెంచుకునే జీతాలు కూడా కోల్పోవాల్సి వచ్చిన కోల్పోవాల్సి వస్తుంది. అట్లనే పంచాయతీ కార్మికుల్ని నువ్వు రాజకీయ వేధింపులు బాగా ఎక్కువ అవుతూ ఉన్నాయి. గతంలో నువ్వు ఆ అజెండా పట్టుకున్నావు, మేము మేము ఆ అజెండా పట్టుకున్నావు, ఈ జెండా పట్టుకున్నావు అని చెప్పి పనిలో నుంచి తొలగిస్తూ ఉన్నారు. ఇది తీవ్రంగా మేము పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లానే చట్టబద్ధమైన సెలవులు కానీ ప్రమాద బీమా కానీ ఏమీ ఈరోజు అమలు కావటం లేదు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ప్రతి కార్మికుడికి చెల్లించాలని సుప్రీంకోర్టు పదే పదే చెబుతున్నప్పటికి కూడా వీళ్ళకి దశాబ్దాల తరబడి పనిచేస్తున్నా ఈ అమలు కావటం లేదు. అట్లానే ప్రమాద బీమా చనిపోయిన వ్యక్తికి, యాక్సిడెంట్గా చనిపోయిన వ్యక్తికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనేక సార్లు చెప్పాం, అయినా అమలు కావటం లేదు. మనిషి చనిపోతే దహన సంస్కారాలు కూడా ఈరోజు ఒక్క రూపాయి పంచాయతీ ఆఫీసు నుంచి ఇవ్వట్లేదు. యూనియన్ వెళ్ళి దయాదాక్షిణ్యాల మీద చందాలు వేసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు ధర్నా కార్యక్రమంలో కూడా డిపిఓ డిపిఓ గారిని కలిసాం. ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తామని పై అధికారులకు తెలియజేస్తామని చెప్పి కూడా మాకు తెలియజేయడం జరిగింది.